బోరబండ ప్రాంతంలో చోటు చేసుకున్న ఓ యువతి హత్య ఘటన నగరాన్ని మరోసారి షాక్కు గురిచేసింది. తనతో సరిగ్గా మాట్లాడటం లేదన్న అనుమానంతో ఓ యువకుడు యువతిని కిరాతకంగా హత్య చేసినట్లు పోలీసులు వెల్లడించారు. పోలీసుల అందించిన వివరాల ప్రకారం బంజారాహిల్స్లోని ఓ పబ్లో పనిచేసే సమయంలో యువతికి నిందితుడికి పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం క్రమంగా స్నేహంగా మారింది. అయితే ఇటీవల యువతి ఊర్వశి బార్కు ఉద్యోగం మారడంతో నిందితుడితో మాట్లాడటం తగ్గింది. దీనితో ఆమెపై అనుమానం పెంచుకున్న యువకుడు తనను నిర్లక్ష్యం చేస్తోందన్న కోపంతో తీవ్రంగా ఆగ్రహానికి లోనయ్యాడు. ఈ నేపథ్యంలో మాట్లాడుకుందామని చెప్పి యువతిని కలవడానికి పిలిచిన నిందితుడు అక్కడే ఆమెను హత్య చేశాడు. యువతి మృతి చెందడంతో కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయగా వెంటనే రంగంలోకి దిగిన బోరబండ పోలీసులు నిందితుడిని అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం నిందితుడిని విచారిస్తున్న పోలీసులు హత్యకు గల పూర్తి కారణాలు, ఘటనకు సంబంధించిన మరిన్ని వివరాలను సేకరిస్తున్నారు.
ఉమ్. ఆ.